Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి సాంబార్. మనం కొన్ని ప్లేసెస్లో దీన్ని పప్పుచారు అని అంటారు, మరిన్ని ప్లేసెస్లో మునక్కాడ సాంబార్ అని, సొరకాయ సాంబార్ అని కూడా అంటారు. ఇందులో మనం ఇంట్లో ఉన్న వెజిటబుల్స్ లేదంటే మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసేసుకొని టేస్టీ సాంబార్ చేసేసుకోవచ్చు. ప్రతి ఫంక్షన్లో తప్పకుండా ఉండే సాంబార్ రెసిపీని ఈరోజు మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పుని నానపెట్టి వాష్ చేసి ఒక అరగంట పాటైనా నానపెట్టాలి. టైం ఉంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా నానపెట్టిన తొందరగా ఉడికేస్తుంది, ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. అలాగే ఒక పెద్ద నిమ్మ పండు అంతా సైజులో ఉండే చింతపండుని వాష్ చేసేసి నానబెట్టాలి. ఇప్పుడు పప్పు నానినాక ఆ వాటర్తోనే మనం కుక్కర్లో వేసేసి ఉప్పు, పసుపు, కొంచెం జీలకర్ర, ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసి పప్పుని ఉడకనివ్వాలి. త్రీ ఫోర్ విజిల్స్ అయితే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ మనం కట్ చేసి పెట్టేసుకుందాం. ఇక్కడ నేను టొమాటోస్, క్యారెట్, అలాగే మనకు సొరకాయ, మునక్కాయ, వంకాయ, బెండకాయ, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ తీసేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు మన పప్పు అనేది చూస్తే ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని సాంబార్ కోసం ఒక పెద్ద కడాయిని పెట్టేసి అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర వేసేసుకొని మీకు ఇష్టం ఉంటే ఎండుమిర్చి కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసేసి తర్వాత ఎండుమిర్చి వేసినా పచ్చిమిర్చి వేయాలి. తర్వాత కరివేపాకు వేసేసి ఇందాక మనం కట్ చేసి పెట్టేసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి కొంచెం ఉడకనివ్వాలి. కాసే ఒక ఐదు నిమిషాలు అయ్యాక మళ్ళీ ఒక ఆనియన్ కూడా వేసేసి అందులో ఆనియన్ కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత పసుపు వేసేసుకొని కలిపేసుకొని ఒక మరో రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గినాక మనం ఇందాక నానపెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి ముక్కలు వేసేసి ఒక పది నిమిషాలు ముక్కలు అనేవి ఆ చింతపండులో మస్ మరగనివ్వాలి. ఇప్పుడు అందులో మనం ఇందాక ఉడకపెట్టుకున్న పప్పుని వేసేసుకొని ఒక్కసారిగా కలిపేసి అలాగే మనం సాంబార్లో పులుపు మనకు నచ్చినంత పులుపుకు తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కారం ఇష్టం అనుకుంటే కారం వేసేసుకోవచ్చు, లేదంటే ఆ పచ్చిమిర్చి కారం సరిపోతుంది అనుకున్న వాళ్ళు అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మనకు సాంబార్ అనేది మరగనివ్వాలి. సాంబార్ ఈ విధంగా మంచిగా మరిగి అందులో ముక్కలన్నీ ఉడికితే మన సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటబుల్స్ అన్నీ కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.